Siddipet జిల్లా గజ్వేల్ మండలం అక్కారం గ్రామంలో రైతు రామాగౌడ్కు చెందిన వ్యవసాయ పొలం వద్ద ఫామ్ ఫౌండ్ ను ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ డాక్టర్ యాదవ్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వారికి ఉపాధి కల్పించడం కోసం కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ పథకాన్ని ప్రారంభించిందన్నారు. ఈ పథకం ద్వారా ప్రతి కుటుంబానికి కనీసం 100 రోజుల ఉపాధిని ప్రభుత్వం కల్పిస్తుందని, ఈ పథకంలో నీటి నిల్వలు, కుంటలు, మొక్కలు నాటడం, రోడ్ల నిర్మాణం వంటి తదితర పనులను పంచాయతీరాజ్ శాఖ ద్వారా చేపట్టడం జరుగుతుందన్నారు. ప్రతి ఉపాధి హామీ కూలీకి కనీస వేతనం 211 రూపాయలు కేంద్ర ప్రభుత్వం చెల్లిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ ఎంపీడీఓ శ్రవణ్, మాజీ sarpanch Balachandram, AMC director Akkaram Yadagiri, panchayat secretary Nagaraju, ఉపాధి హామీ కూలీలు పాల్గొన్నారు.
ఈరోజు గజ్వేల్ మండల పరిధిలోని అక్కారం గ్రామ పంచాయతీ పరిధిలో ఉపాధి హామీ పథకం ద్వారా చేపట్టిన కార్యక్రమాలకు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఈరోజు రాజ్యాంగ దినోత్సవాన్ని కూడా పురస్కరించుకొని గ్రామీణ ప్రాంత ప్రజలకు గతంలో ఎప్పుడైతే ఫుడ్ ఫర్ వర్క్ అంటే కరువు కాటకాలు వచ్చినప్పుడు రైతులకు కానీ రైతు కూలీలకు కానీ తిననీకి తిండి లేక ఆకలి చావులు నివారించడానికి, వలసలు నివారించడానికి ఏర్పాటు చేసిన ఈ ఉపాధి హామీ పథకం కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది. వాళ్ళ ద్వారానే ఇక్కడికి ఫండ్స్ రావడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు గజ్వేల్ మండలంలో ఎంపీడీఓ వారి బృందం ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ పరిధిలోని మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీ, మార్కెట్ కమిటీ డైరెక్టర్, మిగతా ఇతర గ్రామ పెద్దల సమక్షంలో ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతున్నది.